నమస్తే, welcome to R P seven T V news. Kautala మండల కేంద్రంలో ఈ రోజు ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబుకు RMP మరియు PMP వైద్యులు కలిసి వారి సమస్యలను వినతి పత్రం ద్వారా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిర్పూర్ ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ RMP మరియు PMP వైద్యులు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ సరైన వైద్యం అందించాలని, వారి సమస్యలను తీర్చేందుకు కృషి చేస్తానని తెలియజేశారు.
డాక్టర్లు ఫోన్ ఎత్తలేదని కంప్లైంట్, మా డాక్టర్ల మీద కాకుండా మీ మీద కూడా కంప్లైంట్ చేస్తున్నారు. కాబట్టి వాటికి కూడా మీరు పరిష్కారం చూపించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నిత్యం అందుబాటులో ఉండేది మీరే. గ్రామ స్థాయిలో, వార్డుల్లో, వాడల్లో, గల్లీల్లో సేవలు అందించేది మీరే. ఫస్ట్ ఎయిడ్ అంతా మీరే చేస్తున్నారు. ఐడెంటిఫికేషన్ ఆఫ్ డిసీజ్ను మీరే చేస్తున్నారు. కాబట్టి మీరు కార్యోన్ముఖులై ప్రజలకు సేవ చేస్తున్నందుకు ఇతోధికంగా ఈ సమాజం కూడా మీకు రుణపడి ఉండాలి. మీకు కూడా సౌకర్యంగా కల్పించాలి. తప్పకుండా మీ సమస్యల పరిష్కారం కోసం అసెంబ్లీ స్థాయిలో ప్రభుత్వం వద్ద వివిధ రూపాల్లో మీకు సర్టిఫికేట్లు గత ప్రభుత్వం ప్రామిస్ చేసింది, కానీ మధ్యంతరంగానే ఆ ప్రక్రియ ఆగిపోయింది. కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. ఆ సమస్య కూడా పరిష్కరిద్దాం. ఎందుకంటే ఇవాళ ఎమ్మెల్యే ఎంఎల్హెచ్పీలు కూడా పెద్ద ఎత్తున మీకు మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ కూడా చాలా సబ్ సెంటర్, ప్రతి సబ్ సెంటర్కు ఒక కొత్త ఒక జిఎన్ఎం, ఎవరైతే జిఎన్ఎం అవకాశం ఇవ్వలేదు అనుకుంటున్నా. బీఎస్సీ నర్సింగ్ చదివిన నర్స్కి ఎంఎల్హెచ్పి పోస్టులు ఇచ్చారు. ఆయుర్వేద చేసిన వాళ్ళకు, B M S, B A Ayurveda, B homeopathy చేసిన వాళ్ళు చాలామంది ప్రతి సబ్ సెంటర్కు ఒక కొత్తగా డాక్టర్ రావడం.